Welcome back to my channel. ఇవాళ వచ్చేసి ఒక చిన్న క్రాఫ్ట్ వీడియోని షేర్ చేస్తున్నాను. బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అనమాట. ఎందుకనంటే మనకి ఏదైనా ఒక ఐటమ్ రీయూస్ చేసుకునే ఫెసిలిటీ ఉన్నప్పుడు దాన్ని మనం వేస్ట్ చేసుకోకుండా చాలా బెస్ట్గా ఎలా రీయూస్ చేసుకోవచ్చు అనేది షేర్ చేస్తున్నాను. ఇవైతే నేను వీడియోస్లో మీరు చూసే ఉంటారు, దియా స్టాండ్స్ లాగా అలాగా ఏదైనా పూజలకు వాడుతున్నాను. కొంతమందికి అయితే నచ్చి అడిగారు కూడా, సో అందుకని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. చాలా చాలా అందంగా ఉన్నాయి కదా కోలం ముగ్గులు వేసుకుంటే, చాలా ఈజీగా వేస్ట్గా మనం పడేసే బదులు వాటిని ఎలా తయారు చేసుకో చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక ప్రింగిల్స్ పిల్లలు తినే స్నాక్ ఐటమ్కి వచ్చిన బాక్స్ లాగా అనమాట. అంటే ఒక పొడుగ్గా ఉండే ఒక బాటిల్ షేప్లో ఇలా ఉంటుంది. దీని సైజుని బట్టి నేను 4 కప్స్ వచ్చేలాగా నేను మెజర్ చేసుకొని, ఈక్వల్ కప్స్ వచ్చేలాగా మెజర్ చేసుకొని 4 కప్స్గా కట్ చేసుకున్నాను. ఎందుకనంటే మరీ పొడుగ్గా కట్ చేసుకున్న బౌల్స్ చూడటానికి అందంగా ఉండవు. సో అందుకని చెప్పి చిన్న చిన్న బౌల్స్గా ఉండాలి, 4 అన్నా రావాలి అని చెప్పి నేను 4గా వచ్చేలాగా చూసుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ముందుగా మార్క్ చేసుకొని వీటిని అయితే ఇప్పుడు కట్ చేసేసుకుందాము. కట్ చేసుకునే ముందు కూడా రౌండ్గా వచ్చేలాగా చూసుకొని 4 బౌల్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఒకసారి ఇలా నేను స్కెచ్ పెన్తో వచ్చేసి మార్క్ చేసుకున్నాను. దీన్ని మనం సిజర్తో కానీ లేదా ఇలా జస్ట్ చిన్న మార్క్ లాగా పెట్టేసుకొని సిజర్తో కానీ లేదా కొంచెం షార్ప్గా ఉండే నైఫ్తో కానీ ఈ చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఇది కొంచెం పేపర్ కంటెంట్గా ఉంటుందన్నమాట, పూర్తిగా ఐరన్ బాక్స్ అయితే కాదు. అందుకని చెప్పి వీటిని మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా 4 బౌల్స్ వచ్చాయి కదా, ఒకదానికైతే అడుగున ఎలాగో బేస్ ఉంటుంది. మరి ఇలా 4 కప్స్గా వచ్చిన దానికి మనం అడుగున బేస్ కూడా తయారు చేసుకోవాలి. దానికైతే ఆల్రెడీ బాటిల్కి ఉన్న బేస్ అయితే వచ్చేసింది, మిగతా వాటికి బేస్ కూడా తయారు చేసుకోవాలి కదా. వీటిని కూడా మనం ఈ చిన్న అట్ట ముక్కలతో యూస్ చేసుకోవచ్చు. ఇవి సహజంగా మనకి పిల్లల పుస్తకాలకి వాటికి ఆ బుక్స్కి ఉండే ఉంటాయి కదా కవర్స్ అనేవి, వాటితోనే తయారు చేసుకోవచ్చు. నేను ఏ బౌల్కి కరెక్ట్గా ఒకే మెజర్ తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా బౌల్కి అడుగున బేస్ ఎంతైతే కావాలో దానికి తగ్గట్టుగా నేను మార్క్ చేసుకొని పెన్తో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. అయితే కట్ చేసుకున్నవి కూడా కొంచెం అవి డెలికేట్గా ఉంటాయి కాబట్టి పిల్లల బుక్స్కి వచ్చే ఆ అట్టలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి 2 2 స్టిక్ చేసుకుంటున్నాను. ఏదైనా మనం పోసినా లేకపోతే దియాస్ పెట్టుకున్నా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కదా అడుగు అనేది. సో ఇలా 2 2 కలిపి స్టిక్ ఆన్ చేసుకుంటున్నాను. ఇక్కడ మామూలు గ్లూ కన్నా కూడా ఫెవి బాండ్ తీసుకుంటే చాలా వెంటనే పని అయిపోతుంది మనకి, చాలా గట్టిగా స్టిక్ ఆన్ అయిపోతుంది కూడా వెంటనే. సో ఫెవి బాండ్ తీసేసుకొని ఈ విధంగా చుట్టుపక్కలంతా రాసేసి ఏ బౌల్కి ఆ బౌల్ది బేస్ అనేది ఇలా స్టిక్ ఆన్ చేసుకుంటున్నాను. జస్ట్ 1 సెకండ్ 1 మినిట్ అలా పెట్టేస్తే అవి వెంటనే స్టిక్ ఆన్ అయిపోతుంది. ఫెవి బాండ్ చాలా బాగా పనిచేస్తుంది. ఈవెన్ పేపరే కాబట్టి మామూలుగా ఫెవి గ్లూ ఉంటుంది కదా, ఫెవికాల్ లాంటిది, అదైనా ఈజీగా స్టిక్ ఆన్ అయిపోతుంది. ఒకవేళ ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కనుక రౌండ్ మనం కట్ చేసుకున్నప్పుడు ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కొంచెం బాగా ఆరిన తర్వాత మాత్రమే ఎక్స్ట్రాని కట్ చేయండి. ఒకవేళ మీ దగ్గర ఇటువంటివి లేకపోతే కనుక మనకి ఈ బేస్ పెట్టుకోవడం కోసం మనకి కొరియర్స్ ఏదైనా మనం తెప్పించుకున్నప్పుడు ఈ అట్టపెట్టెలు వస్తుంటాయి కదా చిన్న చిన్నవి, అవైతే ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. దాంతో అయినా కూడా మనం బేస్ పెట్టేసుకుంటే 1 లేయర్ అయినా సరిపోతుంది చాలు. నేను ఫస్ట్ దానికి పిల్లల బుక్స్కి వచ్చేసి ఉండే అట్టలు ఏవైతే టెక్స్ట్ బుక్స్ కానీ వాటికి నోట్సెస్ కానీ ఉంటాయో మనకి దాని అట్ట ఉపయోగించకంటే 2 లేయర్ వేసాను. ఇదైతే కొరియర్ బాక్స్కి వచ్చిన ఇది కాబట్టి కార్డ్బోర్డ్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంది. సో వన్ లేయరే పెట్టేసి ఈ విధంగా స్టిక్ ఆన్ చేసుకున్నాను. సో మనకి 4 బౌల్స్ వచ్చేసి ఇలా రెడీ అయిపోతే జస్ట్ అది ఆరిపోయిందంటే ఆ గ్లూ అనేసి చాలా గట్టిగా ఉంటుంది. అయితే వీటికి కూడా ఎక్కువ ఖర్చు పెట్టకుండా మనం ఇది పిల్లలు తినేసిన తర్వాత ఆ ప్రింగిల్స్ బాక్స్ని వచ్చేసి మనం పడేయకుండా చేసుకుంటున్న క్రాఫ్ట్ కాబట్టి, వేస్ట్ చేసేయకుండా చేసుకున్న క్రాఫ్ట్ కాబట్టి దీనికి మనం పెట్టే ఖర్చు కూడా కొంచెం తక్కువగానే ఉండాలి. సో అందుకని చెప్పి ఇక్కడ నేనైతే 2 రూపీస్ది ఇది పోయి తీసుకున్నాను. A4 sheet colour papers తీసుకున్నాను. రెడ్ అయితే కోల ముగ్గులు వేసుకున్నా చాలా నీట్గా కనబడుతుందని చెప్పి ఇది తీసుకున్నాను. మీరు ఎల్లో తీసుకోవచ్చు, లేదా రెడ్ అయినా బాగానే ఉంటుంది. సో నేనైతే రెడ్ తీసుకున్నాను. రెడ్ తీసుకొని ఆ బౌల్ ఎలా అయితే ఎంత వెడల్పు అయితే ఉందో చూసుకొని దాన్ని బట్టి మెజర్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. అయితే ఇక్కడ ఒక చిన్న సజెషన్ ఏంటంటే నేను ఫేస్ చేసింది గ్లూ అనేది పేపరే కాబట్టి ఇంత కూడా రాయొద్దు, లేదా ఫెవి బాండే జస్ట్ అతికించే చోట రాయండి. ఎందుకంటే గ్లూ కొంచెం ఆరిన తర్వాత నాకు పేపర్ కొంచెం ఆ పేపర్ కలర్ పేపర్ కదా పీల్చుకొని కొంచెం వైట్ వైట్గా కనబడింది. సో నేను మరొక లేయర్ అయితే పేపర్ కూడా వేయాల్సి వచ్చింది. అందుకని చెప్పి గ్లూ అయితే ఎక్కువ రాయక్కర్లేదు, స్టార్టింగ్ ఎండింగ్ దగ్గర రాసేసుకోండి. ఫెవి బాండ్ అయితే ఇంకా చాలా ఈజీగా మీకు పని అయిపోతుంది. ఇక్కడ ఫెవి గ్లూ కూడా అంత రాయనవసరం లేదు అనిపించింది అనమాట నాకు. ఆ తర్వాత లోపల కూడా మనకి పైన కట్ చేసుకున్నప్పుడు ఏదైనా పేపర్ మిగిలితే కనుక చిన్న చిన్న పీసెస్గా ఎడ్జెస్లో కట్ చేసేసుకొని లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనకి బేస్ ఏదైతే కార్డ్బోర్డ్తో కానీ అలా అతికించుకున్నామో అది కూడా కనబడకుండా ఉండటం కోసం సేమ్ ఇందాక మనం కట్ చేసుకున్నట్టుగానే రౌండ్ షేప్ కనబడకుండా కూడా అడుగున ఈ విధంగా కలర్ పేపర్ని అయితే నేను స్టిక్ ఆన్ చేసాను. చూసారు కదా, కలర్ పేపర్ మొత్తం అంతా అంటించేసిన తర్వాత బౌల్స్ వచ్చేసి ఇలా తయారైపోయింది. ఈ విధంగా 4 బౌల్స్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. మన దగ్గర ఏదైనా మనకి వాల్ స్టిక్కర్స్ తెప్పించుకున్నప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు దానికి వచ్చే రోల్ ఏదైనా లావుగా ఉన్నా కూడా మనకి ఇటువంటి బౌల్స్ అనేవి మనకి డెకరేటివ్ ఐటమ్గా చాలా బాగా పనిచేస్తాయి. వాటిని మనం అలా పడేయకుండా వేస్ట్గా అనవసరంగా ఇటువంటి చిన్న చిన్నవి మన చేతులతో మనం చేసుకుంటే అదొక మంచి ఫీలింగ్ వస్తుంది కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. బ్యాక్ ఎక్స్ట్రా ఉన్న పేపర్ అంతా కూడా నేను ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తున్నాను. అడుగును కూడా ఒక రౌండ్గా వేసాను అనమాట, అందంగా కనబడటం కోసం. ఈ విధంగా బౌల్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇదిగోండి 4 బౌల్స్ అనేవి రెడీ అయిపోయాయి. అయితే ఇప్పుడు ఇక్కడ నేను లేస్తో డెకరేట్ చేద్దాం అనిపించింది. అలానే వదిలేసి మనం ఏదైనా కోలా ముగ్గుల్లాగా వేసుకుంటే చూడటానికి బాగుంటాయి. నేనైతే లేస్ ఎట్లాగో నా దగ్గర అలా విడిగా ఉంది కాబట్టి ఆ లేస్ని స్టిక్ ఆన్ చేద్దామని చెప్పి లేస్ తీసుకున్నాను. ఫెవి బాండ్ యూస్ చేయడం వల్ల అంటే మనకి తొందరగా స్టిక్ ఆన్ అయిపోతుంది, ఎక్కువ కష్టపడే పని లేకుండా గన్ గ్లూ కానీ ఇటువంటివి. ఇక్కడ నేను ఫెవి బాండే యూస్ చేశాను. ఆ లేస్ అనేవి వీటికి బౌల్స్కి వచ్చేసి ఇలా స్టిక్ ఆన్ చేస్తాను. చూసారు కదా, వెంటనే అతుకుపోతుంది ఫెవి బాండ్ అయితే. ఇలా 4 బౌల్స్ కూడా నేను డెకరేట్ చేశాను లేస్తో. చూసారు కదా ఎంత మంచి లుక్ వచ్చిందో. రెడ్ అనేది చాలా బ్రైట్ఫుల్గా ఉంటుంది కాబట్టి దీని మీద వైట్ కలర్ ఎప్పుడైతే మనం ముగ్గులు వేస్తామో చాలా అందంగా కనబడతాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను 4 బౌల్స్ వచ్చేసి ప్రింగిల్స్తో నేను రెడీ చేసింది 4 బౌల్స్ అయ్యాయి. అయితే ఇక్కడ నేను చూపిస్తుంది పెయింట్ మార్కర్ పెన్ అనమాట. ఇది వచ్చేసి 60 రూపీస్ ఉంటుంది. ఇది విడిగా మనం స్టేషనరీ షాప్స్లో కొనుక్కోవడమే బెటర్ ఆన్లైన్ కన్నా కూడా. అలాగే సేమ్ అలాంటి పెన్నే, అంటే ఎవరైనా స్టార్టింగ్ చేస్తున్న వాళ్ళకి కొంచెం ఆ పెయింట్ మార్కర్ పెన్తో వేయటం కష్టం అనుకుంటే ఇటువంటి నార్మల్ పెన్ లాగా ఉంటుందండి. ఇది కూడా 80 రూపీస్ అనమాట. బట్ ఇది నార్మల్గా మన పెన్తో ఎలా రాస్తామో అంత ఈజీగా ఉంటుందన్నమాట. బిగినర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పూర్తిగా రాదు అనుకుంటే ఇలాంటి పెన్ తెచ్చుకోవటం బెటర్. కాకపోతే పెయింట్ మార్కర్ పెన్ కొంచెం డార్క్గా పడుతుంది. ఏదైతే పెన్ ఇది ఉందో అది కొంచెం లావుగా ఉండటం వల్ల, ఇదైతే నార్మల్ పెన్ లాగా లిడ్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం సన్నగా ఉంటుంది. బట్ చూసారు కదా పేపర్ మీద ఎలా రాసేస్తుందో, చాలా ఈజీగా మనం చాక్ పీస్తోనో పెన్సిల్స్తోనో డ్రా చేసుకున్నంత ఈజీగా ఈ వైట్ కలర్ పెన్తో మనం ముగ్గులు వేసేసుకోవచ్చు. ఇప్పుడు పెయింట్ మార్కర్ పెన్తో చూపిస్తున్నా చూడండి. పెయింట్ మార్కర్ పెన్ ఏంటంటే మనం క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి బాగా షేక్ చేయాలి. షేక్ చేసి ప్రెషర్ పెడుతూ ఒకసారి దాన్ని నొక్కుతూ అప్పుడు పెన్ను రాయడం స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ టైం రాసేటప్పుడు అది సహజంగా వెంటనే పెన్లాగా రాసేది, దాంతో అది పనిచేయట్లేదు అనుకుంటారు. కానీ ముందు బాగా షేక్ చేసిన తర్వాత ఒక్కసారి ఇలా దాన్ని ప్రెస్ చేస్తూ గట్టిగా ప్రెస్ చేస్తుంటే ఆ లోపల ఆ పెయింట్ అనేది దీంట్లోకి వస్తుంది, బయటకు వస్తుంది. అప్పుడు మనకి పెన్లాగా పడుతుంది. చూసారు కదా, ఈ పెన్ కన్నా పెయింట్ మార్కర్ పెన్ కొంచెం డార్క్గా ఉంటుంది లావుగా పట్టడం వల్ల. నేనైతే పెయింట్ మార్కర్నే యూస్ చేసేస్తున్నాను బ్రైట్నెస్ కోసం. ఇంక ఇక్కడ వచ్చేసి మీకు ఎటువంటి కోలం ముగ్గులు వచ్చినా లేకపోతే ఎటువంటి డిజైన్స్ వచ్చినా కప్పు సైజుని బట్టి చూసుకొని మనం వేసుకోవడమే. నాకు పెద్దగా కోలం ముగ్గులు అయితే రావు, బాగా చిన్న చిన్నవి ఆ మెలికల ముగ్గులు వచ్చనమాట. అవే వేసుకున్నాను చిన్న బౌల్స్ కాబట్టి. మరీ హెవీగా కాకుండా చిన్న చిన్న వేసుకుంటేనే చూడటానికి చాలా బాగుంటాయి. నేను నాకు వచ్చిన ఏవైతే ఆ మెలికల ముగ్గులు ఉన్నాయో అవి చిన్న చిన్నవి ఈ విధంగా ముందుగా అవి కూడా నేను ముందుగా పేపర్ మీద డ్రా చేసుకొని పక్కన చూస్తూ వేసుకున్నాను. నాకు అంత పెద్దగా ఈ మెలికల ముగ్గులు రావన్నమాట. వచ్చిన వాటిలో ఈ విధంగా వీటిని డ్రా చేసేసుకుంటున్నాను. మనకు వచ్చిన ఏ డిజైన్స్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి మెలికల ముగ్గులు అనేవి చూడటానికి. చూసారు కదా, పర్ఫెక్ట్గా నేనైతే 4 బౌల్స్ మీద కూడా ఈ విధంగా వేసేసుకున్నాను. వీటిని నేను పూజల్లో దియా స్టాండ్స్గా కానీ లేదా ఏదైనా మంగళకరమైన వస్తువులు అమ్మవారి దగ్గర పెట్టడానికి కానీ అటువంటి వాటికి వాడుతున్నాను అనమాట. చూసిన వాళ్ళు కూడా అడిగారు చాలా బాగున్నాయి అని చెప్పి. నాకైతే చాలా బాగా నచ్చుకున్నాయి. నేను ఒక ప్రింగిల్స్ పిల్లలు తిన్న స్నాక్ బాక్స్ని నేను ఇలా వేస్ట్ చేయకుండా ద బెస్ట్గా రీయూస్ చేసుకున్నాను అనుకుంటున్నాను. ఈ బౌల్స్ ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు చూస్తున్న వాళ్ళైతే కామెంట్ చేయండి. ఈ ముగ్గులు, ఈ బౌల్స్ అలంకరణ ఎలా ఉందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then bye bye, thanks for watching.